బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. నిన్న రాత్రి నుంచి నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో నాయుడుపేట మండలంలోని కూచువాడ గ్రామంలో ఈదురుగాలులతో పాటు ఎక్కడి పంట పొలాలు అక్కడ నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రజలు సైతం వర్షం దాటికి అవసరమైతే తప్ప ఇంట్లోంచి బయటికి రావడం లేదు. ఈ వర్షం రేపటికి ఉరుములు మెరుపులతో ఇంకా ఎక్కువ కురిసే అవకాశం ఉందని పిల్లలు, పెద్దలు కరెంట్ కరెంటుతో జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించడమైనది.